Hey guys, welcome to Lavanya Randoms. ఇవాళ మనం వచ్చేసాము Khushi the saree fashion store కండి, దిల్సుఖ్ నగర్లో ఉంటుంది. మన వ్యూవర్స్ అందరికైతే ఇది పరిచయమే, నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇక్కడ స్పెషల్గా బడ్జెట్ రేంజ్ అంటే టూ నైంటీ ఫైవ్ రూపీస్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతాయి కలెక్షన్స్. అండ్ ఆల్సో ఇప్పుడు కాలేజెస్ కానీ ఆఫీసెస్ అన్ని రెజ్యూమ్ అయ్యాయి, కాలేజెస్ కూడా రీస్టార్ట్ అయ్యాయి కాబట్టి especially office wear and college వేర్కి మీకు బడ్జెట్ రేంజ్లో చూపిస్తున్నాము. ఈ video లో మాక్సిమం ప్రైసే థౌసండ్ నైంటీ ఫైవ్ అంతే ఉంటుందండి. ఏదో వన్ ఆర్ టూ పీసెస్ తప్ప మిగిలినవన్నీ బిలో థౌసండ్ నైంటీ ఫైవ్. వీటిలో కార్డ్ సెట్స్ ఉన్నాయి, టాప్స్ ఉన్నాయి, అండ్ జీన్స్ మీద టాప్స్ ఉన్నాయి, త్రీ పీస్ ఉన్నాయి, అన్ని మల్టిపుల్ కలెక్షన్ చూపించబోతున్నాను. మీరు విజిట్ కూడా చేయొచ్చు షాప్కి. ఇది దిల్సుఖ్ నగర్లో వెంకటాద్రి థియేటర్ పక్క లైన్లోనే కొంచెం లోపలికి రాగానే ఉంటుందండి. లేదా కోనార్క్ థియేటర్ పక్క లైన్, ఆ థియేటర్ లైన్లో నుంచే వచ్చేయచ్చు. కొంచెం మీకు ఏదైనా కన్ఫ్యూజన్ ఉంది అనుకుంటే ఆన్లైన్లో Khushi the saree fashion store అనుకుంటున్నా వచ్చేస్తుంది. లేదా నెంబర్ ఇస్తాను కాబట్టి ఇంకా డైరెక్ట్గా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లోనే షేర్ చేసేయచ్చు. సో కలెక్షన్స్ ఇంకా చూపించేస్తాను. సో స్టార్టింగ్ విత్ అండి మంచి మరూన్ షేడ్లో ఇది ట్యూనిక్ మోడల్లో ఉంటుంది, జీన్స్ మీదకి అలాగా. ఇది మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ ఉన్న టూ నైంటీ ఫైవ్ రూపీస్. ఇది ప్రింట్ కాదు, ఎంబ్రాయిడరీ, టోటల్ ఎంబ్రాయిడరీ వస్తుంది కింద. లోపల లైనింగ్ అయితే ప్రొవైడ్ చేయట్లేదు కానీ థిక్గా ఉంటుంది ఫ్యాబ్రిక్. హ్యాండ్స్కి కూడా ప్రొవైడ్ చేశారు వర్క్. దీంట్లో మనకున్న షేడ్ వచ్చేసి one more blue, teal blue. ఇది price only two ninety five rupees అండి. సైజెస్ వచ్చేసి M to double X L. Chikankari మోడల్లో ట్యూనిక్, జీన్స్ మీదకైనా పేరప్ చేసుకోవచ్చు, లేదా మీరు ఇలాంటి కలర్ ప్లాజో తీసుకొని అయినా వేసుకోవచ్చు, సూపర్గా ఉంటుంది. Same two ninety five rupees, single colour. Oh colours కూడా ఉన్నాయి. పింక్ షేడ్తో వస్తుంది, tie and dye model. And బ్యాక్గ్రౌండ్లో ఇది teal blue, yellow, mustard yellow, pink and green. Total six ఉన్నాయండి దీంట్లో colours. Only two ninety five budget range అనమాట. కాలేజ్ గోయింగ్ వాళ్ళు ఎవరైతే చూస్తున్నారో, సో మీకు డిఫరెంట్ మోడల్స్లో కావాలి, వాళ్ళు ఓన్లీ కార్డ్ సెట్స్ యూస్ చేయరు, లేదంటే ఓన్లీ టాప్స్ యూస్ చేయరు, డిఫరెంట్ మోడల్స్ ట్రై చేయాలి అనుకుంటారు కాబట్టి మీకు ఇదైతే పర్ఫెక్ట్ video. అండ్ మీ ఫ్రెండ్స్కి ఎవరైనా ఉంటే వాళ్ళకి కూడా షేర్ చేయండి. ఇది వచ్చేసి నెక్ లైన్లో రియల్ రియల్ మిరర్స్ ఇచ్చారండి నెక్ అంతా. ఇది కూడా ట్యూనిక్లోనే వస్తుంది, bandhani model. Price only two ninety five rupees. దీంట్లోనే ఇంకొకటి వెరైటీ, బాందిని ప్రింట్ మారుతుంది అంతే, యూ షేప్లో వచ్చింది. ఎల్లో షేడ్ కూడా అవైలబుల్గా ఉంది. Only two ninety five rupees. And one more tunic. Wow, ఇలాంటి మోడల్లో మనం ఎక్కువ కార్డ్ సెట్స్ చూస్తూ ఉంటాం కదా. ఇప్పుడు వచ్చేసి ట్యూనిక్ ఇట్లా మనకి ట్యూనిక్ లో కూడా వచ్చిందండి, లేదా జీన్స్ టాప్ అని కూడా అనొచ్చు. వీనెక్ అండ్ హ్యాండ్స్ కూడా సేమ్ జరీ లైన్స్ ఇచ్చారు. Price after discount only two ninety five rupees. దీంట్లో ఇంకొక కలర్ కూడా ఉంది, గ్రీన్, చాలా బాగుంటుంది వేసుకుంటే. సో ఇదే కాకుండా ఇవి ఇంకా ప్రింట్స్ అండి దీంట్లోనే అవైలబుల్గా. కాటన్ లోనే వస్తుంది కాబట్టి ఎవరైనా వేసుకోవచ్చు, ఎవరైనా వేసుకోవచ్చు. అండ్ ఈవెన్ కాలేజ్ వాళ్ళే కాదు, ఆఫీసెస్ వెళ్ళే వాళ్ళైనా సరే ప్రిఫర్ చేయొచ్చు అండి. బడ్జెట్లో just two ninety five rupees. M to double X L వరకు ఉన్నాయి. మీకు వీటిలో ఏదైనా స్పెసిఫిక్ కలర్ కావాలంటే టిక్ చేసి పంపించండి, లేదా షాప్కి వచ్చేస్తే మీరు పిక్ చేసుకోవచ్చు. షాప్కి వచ్చేంత వరకు ఉండట్లేదండి కలెక్షన్స్, ముందే అయిపోతున్నాయి.
ఈసారి ఈ టాప్స్ చాలా కలెక్షన్ తెచ్చారు అయితే. ఇది వచ్చేసి price only two ninety five రూపీసే. ఇలా వస్తుంది ఫ్రంట్ అంతా. ఇది ఫాయిల్ మిరర్స్. ఇది one more colour available. Khadi కాటన్లో అండి. ఫ్రంట్ వచ్చేసి మనకి ప్యాచ్ మోడల్ ఇచ్చారు విత్ ఆర్గన్జా ఫ్యాబ్రిక్. అండ్ ఇవి hands three by four sleeves వస్తాయి. ఇది కూడా టూ నైంటీ ఫైవ్ రూపీసే. సింగిల్ కలర్ మరూన్ లేదా వైన్ అని కూడా చెప్పొచ్చు. దాని మీద ఆల్ ఓవర్ సీక్వెన్స్ వస్తుంది టాప్కి with three by four sleeves. దీంట్లో అవైలబుల్ కలర్స్. ఫ్రంట్ మనకి డోరీస్ కూడా ప్రొవైడ్ చేశారండి కట్టుకోవడానికి. ఇట్లా మోడల్గా ఉంటుంది. ఇలా మీకు డోరీస్ కూడా వచ్చేస్తాయి. Price after discount only two ninety five rupees. Chicken కర్రీలో ఆ బ్యాక్గ్రౌండ్ అంతా ప్లేన్ చేసి పైన థ్రెడ్ వర్క్ ఇస్తారు. సేమ్ ప్రైసింగ్లోనే వస్తుంది, టూ నైంటీ ఫైవ్ రూపీస్. దీంట్లో అవైలబుల్ కలర్స్ ఇవి. టొమాటో రెడ్ చూసాము, ఆనియన్ పింక్, డార్క్ గ్రీన్. ఇది బ్లాక్ అండి, గ్రీన్ కాదు. అండ్ ఇది వచ్చేసి వైన్. ఫోర్ కలర్స్ ఉన్నాయి. స్క్రీన్ మీద నెంబర్కి మెసేజ్ చేయండి మిస్ అవ్వకుండా. అండ్ ఇవి వచ్చేసరికి మనకి డబుల్ ఎక్స్ఎల్ సైజెస్లో చూపిస్తున్నాము. M to double M to double X L వరకు ఉన్నాయి టాప్స్. రేయాన్ కాటన్ మిక్స్లో ఫ్లిప్ కాలర్ నెక్ వస్తుంది. సింగిల్ టాప్, దీనికి బాటమ్ కానీ దుప్పటా కానీ ఏమీ రాదు. ఇది కూడా టూ నైంటీ ఫైవ్ ఏనండి. వావ్, చాలా తక్కువ ప్రైస్లో వస్తున్నాయి. సో మనం ఏవైతే ట్యూనిక్స్ చూసామో అదే fabrics ఇవి టాప్స్, అదే మోడల్స్లో అదే ప్రింట్స్లో కూడా హ్యాండ్స్ కూడా వచ్చేస్తాయి ఫుల్గా. వెరీ సింపుల్గా బడ్జెట్లో, వెరీ రీజనబుల్ బడ్జెట్. ఇవన్నీ సేమ్ ప్రైస్ టూ నైంటీ ఫైవ్లోనే. బాందిని అండ్ ఇవి available colours pink and wine అండి. ఇలా స్టోర్కి వచ్చే వాళ్ళైతే కొంచెం ఫాస్ట్గా రండి అండ్ స్క్రీన్ షాట్స్ తీసుకోండి. video చూస్తున్నారు కదా, సో అలాగే స్క్రీన్ షాట్ తీసుకోండి మీకు ఏదైనా వెరైటీ నచ్చినట్లయితే. చైనీస్ కాలర్ వస్తుంది అండ్ బ్యాక్గ్రౌండ్ అంతా పోల్కా డాట్స్ మోడల్లో ఇచ్చి ఓన్లీ వన్ సైడ్ మాత్రమే డీటెయిలింగ్ ఇచ్చారు. ఇట్లా price after discount three forty five rupees. Elephant ఇది బాందిని. ఇది ఎంత ట్రెండ్ అయిందో, త్రీ పీస్ కానీ టూ పీస్ కానీ ఇప్పుడు సింగిల్ టాప్లో కూడా వచ్చిందండి. Two ninety five. Front వరకు ఎంబ్రాయిడరీ ఇచ్చారు, సీక్వెన్స్ యాజ్ it is ఆ టాప్ చూసినట్లే అనిపిస్తుంది, బట్ వెరీ రీజనబుల్ బడ్జెట్లో. Single colour tomato pink and light peach అని చెప్పొచ్చు. అండ్ అక్కడక్కడ వైట్ టచ్ ఇచ్చారు. త్రీ ఫార్టీ ఫైవ్ రూపీస్లోనే. ఇది ఇప్పుడే మనం చూసాం ట్యూనిక్ మోడల్లో. ఇది వచ్చేసి మనకి ఇట్లా ఉంటుంది. లాంగ్ టాప్, లెగ్గిన్ మీదకి జీన్స్ మీదకైనా ప్రిఫర్ చేయొచ్చు అండి. All over sequence three forty five rupees only. So ఇది కూడా బాందినీలోనే టూ షేడెడ్లో వచ్చింది. Only three forty five rupees. Front గోటాపతితో highlight చేశారు. లైట్ ఆనియన్ పింక్ విత్ మనకి ఇలా ఫ్లవర్ షేప్లో వచ్చిందండి ఫ్రంట్ అంతా. ఫ్రంట్ మనకి ఫ్లవర్స్ స్టోన్ వర్క్ వస్తుంది. ఇది కూడా ప్రైస్ త్రీ ఫార్టీ ఫైవ్కే.
సేమ్ గోటాపత్తి. ఇవన్నీ ట్యూనిక్లో చూసినవే. లాంగ్ టాప్స్, లైనింగ్ రాదు, బట్ ఫ్యాబ్రిక్ థిక్గా ఉంటుంది, కంఫర్టబుల్గా ఉంటుంది. సో డైలీ కాలేజెస్కి వెళ్ళే వాళ్ళు అండ్ డైలీ సింపుల్గా ఆఫీసెస్కి వెళ్ళే కానీ వర్క్ వెళ్ళే వాళ్ళు ఎవరైనా వేసుకోవచ్చు అండి బాందినీలోనే. ఇది ఒకటి చూసాము అండ్ ఇది కూడా మనం టూ టాప్స్ చూసాము. ఇప్పుడు after discount two ninety five rupees only long tops. ఇది కూడా విత్ సీక్వెన్స్ వస్తుంది, కొంచెం సెమీ పార్టీ వేర్ అని చెప్పొచ్చు. ఇందాక అన్ని ప్లెయిన్ మనకి కాటన్లో వచ్చాయి కదా, ఇది కొంచెం సీక్వెన్స్ యాడ్ అయింది. Four forty five rupees. So ఇందాక మనం చూసిన దాంట్లో కలర్ అండి, లైట్ ఆనియన్ పింక్ చూసాం యాక్చువల్లీ. ఇది లాంగ్ టాప్, దీంట్లో అవైలబుల్ కలర్ పింక్. సో మనకి దీంట్లోనే కలర్స్ అండి. ఇది డార్క్ గ్రీన్ వస్తుంది అండ్ ఇది navy blue. So three colours ఉన్నాయన్నమాట. ప్రైస్ చెప్పాను కదండి, only three forty five rupees, three shades. And next variety వచ్చేసరికి ఇందాక ఇది కూడా మనం ట్యూనిక్లో చూసిందే, ఖాదీ స్టైల్లో ఉంటుంది, ఆల్ ఓవర్ డిజిటల్ ప్రింట్ అండి, విత్ లైనింగ్ వస్తుంది. ఇది price only three forty five rupees. So అన్నిటికీ ప్రైజెస్ చెప్తున్నాను. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది, షిప్పింగ్ దీంట్లో ఇంక్లూడెడ్ కాదండి, because reasonable ప్రైజెస్లో ఇస్తున్నారు. ఇంకా తక్కువ అంటే కష్టం మనకి. ఇది కూడా ట్యూనిక్ మోడల్లోనే ఫ్రంట్ స్క్వేర్ షేప్లో ఇచ్చారండి డిజైన్ అయితే, ఫాల్ మిరర్స్తో వస్తుంది. అండ్ ఇది వచ్చేసరికి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్. దీంట్లో available colours dark pink and maroon, కొంచెం డిఫరెంట్గానే ఉంది ఇది. Next variety bandhani with neck line వరకు మనకి ఎంబ్రాయిడరీ వస్తుంది, all over multi colour bandhani, three forty five rupees only. ఇది కూడా సీక్వెన్స్లో అండి. ఫ్రంట్ వరకు మనకి కర్దానాస్, రియల్ మిరర్స్ అన్ని హైలైట్ చేశారు అండ్ హ్యాండ్స్ కూడా వచ్చేస్తాయి. Price only four forty five rupees. దీంట్లోనే ఇంకొక shade neon green, dark bright shade అనమాట. ఇది కూడా సేమ్ చందేరి కాటన్లో ఉంటుంది. Four forty five rupees, all over embroidery ఇచ్చారు. Four forty five rupees only. Beautiful powder blue, sky blue, four forty five రూపీస్లోనే. Neck work మాత్రం మంచిగా మగ్గం వర్క్ లుక్ ఇచ్చారు విత్ లైనింగ్. ఇది కూడా పార్టీ వేర్ అండి. ఇవన్నీ కూడా వర్క్, హ్యాండ్ వర్క్ అంటాం కదా, సో దాంతో kurtis. నెక్ వర్క్ కొంచెం పార్టీ వేర్లో అడుగుతుంటారు, ప్లెయిన్ వస్తున్నాయండి మాకు ఇట్లా వర్క్లో కావాలి అని. సో వాళ్ళకు కూడా మల్టిపుల్ ఆప్షన్స్ అవైలబుల్గా ఉన్నాయి. Four forty five rupees only, sorry four ninety five rupees. Double X L వరకు ఉంటాయి ఎం నుండి. ప్లేసెస్ ఉంటే నేను మీకు లాస్ట్లో చూపిస్తాను. ఇది four ninety five rupees only. Peach మోడల్లో ఫ్రంట్ మధ్యలో వరకు మిడిల్ వరకు ప్యాచ్ లాగా ఇచ్చారు. And next next one sequence, మంచిగా వైట్ క్రీమ్ కలర్ మీద గోల్డెన్ సీక్వెన్స్ వచ్చిందండి with peach colour, peach tomato pink, only four ninety five rupees, లైనింగ్తో సహా వస్తుంది ఇది. ఇది కూడా వన్ మోర్. ఇది విచిత్ర సిల్క్ అంటాం కదండి, ఆ ఫ్యాబ్రిక్లో వెరీ ఫాలింగ్ ఉంటుంది. Front potli balls and white colour thread work ఇచ్చారు, ఆల్ ఓవర్ సీక్వెన్స్ వస్తుంది. Price only four ninety five rupees.
Onion pink colour, మధ్యలో అంతా mirrors, real mirrors and all over sequence. Four ninety five only. ఇవన్నీ ఈ సెట్ అంతా ఇప్పుడు చూపించేవి సెమీ పార్టీ వేరే. ఏదైనా సింపుల్ అకేషన్స్కి, మనకి కాలేజెస్ కానీ హాస్టల్స్లో ఉన్నప్పుడు అకేషన్స్ వస్తాయి కదా, అలాంటప్పుడైనా వేసుకోవచ్చు. ఫోర్ ఫార్టీ ఫైవ్ రూపీస్లో జార్జెట్ ఫ్యాబ్రిక్ మీద గ్రే కలర్ వర్క్. ఇప్పటివరకు చూసినవన్నీ గోల్డెన్ కలర్ వర్క్ వచ్చాయి, ఇది మాత్రం grey. Light onion pink shade ఇది ఫోర్ ఫార్టీ ఫైవ్ రూపీస్. దాంట్లో ఇంకొక షేడ్ అండి, టూ షేడ్స్ ఉన్నాయి. స్క్రీన్ షాట్ తీసుకొని టిక్ చేసి పంపించండి మీకు ఏ కలర్ కావాలో. అండ్ ఇది కూడా మీకు తెలిసిందే, ఇంతకుముందు త్రీ పీస్ సెట్లో వచ్చేది, ఇప్పుడు సింగిల్ కుర్తీలో వచ్చింది. ప్యాచ్ మోడల్, మధ్యలో అంతా బంచెస్ వచ్చేస్తాయి. కలర్స్ అవైలబుల్, త్రీ కలర్స్ ఉన్నాయండి టోటల్గా. చాలా బాగుంటుంది. ఇది కూడా త్రీ నైంటీ ఫైవ్కే. So one more variety, ఇది కూడా చందేరి ఫ్యాబ్రిక్లో ఉంటుంది. త్రీ నైంటీ ఫైవ్ రూపీస్లో all over buttis and colours కూడా available. Yellow, tomato pink and neon green అండి ఇవి. క్లియర్గా స్క్రీన్ షాట్ పెట్టేసి సైజెస్ అండ్ మీ కలర్ మెన్షన్ చేయండి. విచిత్ర విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్లో లోపల లైనింగ్తో సహా వస్తుంది. ఫ్రంట్ you pattern ఉంది కదా, దాని వరకు వర్క్ ఇచ్చారు. Four forty five rupees only. Again Chanderi, so sequence అండి, కింద దామన్కి కూడా వచ్చింది సీక్వెన్స్ అండ్ నెక్ లైన్ వరకు బ్యూటిఫుల్గా ఉంది కదా. Price only four ninety five rupees. Below five hundred మీకు దాదాపు హాఫ్ video చూపించేసాము. అండ్ నెక్స్ట్ వన్, ఇది కూడా కొంచెం ఆనియన్ పింక్ అలా పర్పుల్ షేడ్లో five forty five rupees only. కొంచెం హెవీ థిక్ ఫ్యాబ్రిక్ అండి ఇది. నెక్స్ట్ రేయాన్, రేయాన్ కాటన్లోనే ఇది. Neck frock model, side cuts లేవు, ఫ్రంట్ వరకు ఇచ్చారు వర్క్. బ్యాక్గ్రౌండ్ ఇది వచ్చేసి డార్క్ బ్లాక్ అండ్ ఇది వైన్ బ్లూ, త్రీ కలర్స్ ఉన్నాయి. Four ninety five rupees only. Khadi కాటన్లో, మల్ కాటన్లో ట్యూనిక్ మోడల్లోనే ఫ్రాక్ వస్తుంది, చాలా బాగుంది. కాలేజెస్ వాళ్ళకైతే బెస్ట్ ఆప్షన్స్ ఉన్నాయి. Five ninety five rupees only. దాంట్లోనే ఇంకొక కలర్ అండి, బ్లాక్. ఇదే ఫ్రాక్ మోడల్లో, కాకపోతే ఫ్యాబ్రిక్ వేర్ ఇది. చాలా ఫాలింగ్ ఉంది, ఒక మనకి ఇలా ఇలా అంటే కూడా వెళ్ళిపోతుంది ఫ్యాబ్రిక్ అయితే. ఇక్కడ ఇక్కడ నుంచి వర్క్ వస్తుందండి పైకి, రిమైనింగ్ కింద వరకు ఫ్రిల్ వచ్చేసాయి. దీనికి ఇంకా బ్యాక్ కూడా వస్తుంది, ఇక్కడ వరకు బ్యాక్ అయితే హిప్ వరకు వస్తుంది, ఫ్రంట్ కన్నా బ్యాక్ ఎక్కువ ఉంది. ఫైవ్ నైంటీ ఫైవ్ రూపీస్లోనే కలర్స్ వచ్చేసి ఇవి ఉన్నాయి. స్కిన్ కలర్ ఒకటి, స్కై బ్లూ కలర్ ఒకటి, అండ్ ఓపెన్ చేసింది నేను lilac colour, khadi cotton. So ఇవైతే మాత్రం చాలా చాలా మోడల్స్ తెప్పిస్తున్నారు వీటిలో. ఇది కూడా అగైన్ ట్యూనిక్ లాగానే ఉంటుంది, కాకపోతే ఫ్రాక్ మోడల్ కొంచెం లెందీగా ఉంటుంది. ఫ్రంట్ పర్ల్స్ అండ్ ఎంబ్రాయిడరీ వస్తుందండి. కింద ఫ్రాక్ దగ్గర కూడా అంటే దామన్ స్టైల్లో ఉంది కదా, అక్కడ కూడా వర్క్. ఇవేమో హ్యాంగింగ్స్. ప్రైస్ వచ్చేసి only five ninety five rupees.
And one more variety, ఇది కొంచెం డిఫరెంట్గా ఉందండి. అగైన్ విత్ బెల్ట్ వస్తుంది, విత్ బెల్ట్ ఆల్ ఓవర్ మనకి టాప్ టు బాటమ్ ఎంబ్రాయిడరీని. ఇది వచ్చేసరికి సేమ్ దాంట్లోనే ఇంకొక కలర్, బ్యాక్గ్రౌండ్ సేమే, ఒక ఎంబ్రాయిడరీ కలర్ మాత్రమే మారింది. ఇవన్నీ సేమ్ అదే కలర్లో, కోటా కలర్ అంటాం కదా ఆ కలర్లో లైనింగ్తో సహా వస్తాయండి ఇవి. Six forty five rupees only. ఇది ఇంకొక ప్యాటర్న్, సిక్స్ ఫార్టీ ఫైవ్ రూపీస్లోనే వస్తుంది embroidery Kota, five forty five rupees only. Only దీనికి ఎక్స్ట్రా థ్రెడ్ కానీ ఎక్స్ట్రా కలర్ ఏమీ యాడ్ చేయకుండా ఓన్లీ ఫాయిల్ మిర్రర్తోనే హైలైట్ చేశారు. అంగారకా ప్యాటర్న్ క్యూట్ ఉంది. ఇది కూడా రియల్ మిర్రర్స్తో వస్తుంది. నావీ బ్లూకి పీచ్ పింక్. అండ్ ఇది అండి, ఇది అయితే మాత్రం హై నెక్ వచ్చేసి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, కింద కట్ వర్క్ ఇచ్చారు. సో మీకు ఎలా ప్రీమియం dresses వచ్చే లుక్ దీంట్లో వచ్చింది. Five ninety five rupees only. ఇది నైరా కట్ ప్యాటర్న్ అండి, విత్ హ్యాండ్ వర్క్ థ్రెడ్ తోటి వస్తుంది. Four ninety five rupees. దీంట్లో కలర్స్ ఇవన్నీ only four ninety five rupees. ఇవి వచ్చేసి కార్డ్ సెట్స్ అండి మనం చూస్తుంది. ఇక కార్డ్ సెట్స్లో కూడా వెరీ బడ్జెట్లో ఉన్నాయి. Only four ninety five rupees నుంచే స్టార్ట్ అవుతుంది. దీంట్లో ఇవన్నీ వచ్చేసి colours, teal blue firstly, and ఇదేమో బ్రిక్ షేడ్. ఇంకొక ప్రింట్లో కాటన్లో విత్ ప్రిన్సెస్ కట్ అండి, అది కూడా five ninety five rupees only. దీంట్లో షేడ్ అనమాట, షేడ్ కొంచెం ప్రింట్ కూడా లైట్గా మారుతుంది. ఇవన్నీ అదే ప్యాటర్న్, బాటమ్ అండ్ టాప్ వస్తాయి ఫైవ్ నైంటీ ఫైవ్ రూపీస్లోనే. కలర్స్ కూడా బ్యూటిఫుల్గా ఉన్నాయి. సో ఎవరైనా అందరు ట్వినింగ్ లాగా చేయాలి అనుకున్న కార్డ్ సెట్స్ ఇవి తీసేసుకోవచ్చు. అండ్ ఇవి కూడా కార్డ్ సెట్స్ ఏనండి, కాకపోతే కొంచెం మోడల్ వేరు, model in the sense fabric వేరు. స్ట్రైట్ కట్ మధ్యలో కట్స్ వస్తాయి, మిడిల్ స్లిట్ వస్తుంది, సైడ్ కూడా వస్తుంది, బాటమ్. అండ్ దీంట్లో colours same price five ninety ఫైవ్కే. ఇవన్నీ చైనీస్ కాలర్లో. సో ఇవన్నమాట. అండ్ ఇది కూడా కార్డ్ సెట్ అండి, కాకపోతే ఇది ఏ లైన్ ప్యాటర్న్, టాప్ వచ్చేసి ఏ లైన్ ఉంటుంది, ప్లెయిన్ బాటమ్. వీటన్నిటికీ ఇందాక చూసిన అన్నిటికీ ప్రింటెడ్ వచ్చింది యాజ్ it is top లాగా, వీటికి మాత్రం plain bottom. Six ninety five rupees. ఇది కూడా అదే ప్యాటర్న్లో ఉంటుందండి, ప్లెయిన్ బాటంలోనే. బ్లాక్ కలర్, అక్కడ బ్యాక్గ్రౌండ్ స్కిన్నే, దాని మీద వచ్చిన ప్రింట్ కానీ అండ్ ఫ్లవర్స్ అక్కడక్కడ టచ్ వచ్చేసి మరూన్లో వచ్చాయి. ఇదేమో బ్లాక్ అండి.
లైట్ ఆనియన్ పింక్ అండి ఇది. Onion pink with grey colour మధ్యలో చాలా బాగుంది కలర్ అయితే. Price only six ninety five rupees. ఇది green colour, five ninety five rupees only. దీంట్లో ఇవన్నీ ప్రింట్స్ అనమాట. లైట్ ప్రింట్ మారుతుంది అంతే, ఫాయిల్ ప్రింట్ ఉంది కదా అది. అండ్ ఇవి కూడా కార్డ్ సెట్స్ ఏనండి, బాగా ట్రెండ్ అవుతున్నవి. మధ్యలో జస్ట్ త్రీ సైజెస్లో మిర్రర్స్ ఇచ్చారు, క్యూట్గా ఉంటుంది అండ్ అఫీషియల్గా కూడా ఉంటుంది. బ్యాక్ థ్రెడ్స్ కూడా ఇచ్చారు లాక్ చేసుకోవడానికి మనకి సైజ్ అడ్జస్ట్మెంట్స్కి. హ్యాండ్స్ లోపల ప్రొవైడ్ చేస్తారు. Plain bottom. Price only seven ninety five rupees అండి. చాలా అఫోర్డబుల్ ప్రైస్ రేంజ్లో లాంచ్ చేశారు ఇవైతే. అవైలబుల్ కలర్స్ పీచ్ ఒకటి, లావెండర్ ఒకటి, గ్రీన్ అండ్ ఇది కూడా లైట్ ఆనియన్ పింక్ లాగా. సిక్స్ ఉన్నాయి కలర్స్ కూడా. Very affordable price. So ఈ ఫ్రాక్ అయితే మాత్రం బాగా ట్రెండ్ అయిందండి. sale అవుట్ సోల్డ్ అవుట్ అయిపోయింది, మళ్ళీ రీస్టాక్ చేశారు. షేడెడ్లో ఖాదీ కాటన్లో వస్తుంది. ఫ్రంట్ ఈ నెక్ వరకు రియల్ మిరర్స్ ఇచ్చారు థ్రెడ్ తోటి. Five forty five rupees only, very budget friendly. Hands కూడా షేడెడ్ వస్తుంది. అండ్ వన్ మోర్ కలర్, ఇది ఇంకొకటి డార్క్ బ్లూకి లైట్ బ్లూ కాంబినేషన్. చాలా బాగా ట్రెండ్ అయింది. ఇప్పుడు కూడా మీకు స్టాక్ అవుట్ అయిందంటే కష్టము. సో నచ్చిన వాళ్ళు త్వరగా తీసేసుకోండి. ఇవి only X L size, X L size వాళ్ళకి మాత్రమే ఈ వెరైటీ అయితే. ఫ్రాక్ అండి, ఆల్ ఓవర్ సీక్వెన్స్ వస్తుంది విత్ పల్ పోల్కి డాట్ మోడల్ ఇది. అండ్ ఇది వచ్చేసి one more three piece set అండి. ఇక్కడ నుంచి ఆర్గాన్జా దుప్పటా వస్తుంది అండ్ బాటమ్ నెక్ వరకు సింపుల్గా సీక్వెన్స్ ఇచ్చారు. Seven ninety five rupees. So three pieces ఇవాళ స్టార్ట్ అవుతుంది సెవెన్ నైంటీ ఫైవ్ రూపీస్ నుండి. కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి, pink, royal blue and white. And next one అండి, ఇది కూడా చికెన్ కర్రీలోనే co-ord set, ethnic co-ord set. ఇవి ప్యూర్ కాటన్ మెటీరియల్ మీద వస్తుంది. Price only eight forty five rupees. Bottom bottom and colours light pastel షేడ్స్లో వచ్చాయి. కొన్ని డార్క్ షేడ్స్లో వస్తే కొన్ని మీకు పాస్టల్స్లో వస్తాయి. Eight forty five rupees only. And ఇది కూడా రేయాన్లోనే త్రీ పీస్ సెట్ అండి. అనార్కలి మోడల్, ఫ్రాక్ మోడల్లో వస్తుంది. నెక్ వరకు మనకి చిన్న కట్ ఇచ్చారు అండ్ సీక్వెన్స్ యాడ్ అయింది. దుప్పటా కూడా వస్తుంది. టూ పీస్ ఇవి, టూ పీస్ అండి. బాటమ్ రాదు వీటికి, త్రీ పీస్ అనుకున్నాము. Only eight ninety five rupees. దీనిలో కలర్ ఇంకొకటి అండి, grey rayon cotton. Thousand ninety five రూపీస్లో three piece set, very soft cotton and మధ్యలో అంతా సీక్వెన్స్ వస్తుందండి. ప్రైస్ కూడాను థౌసండ్ నైంటీ ఫైవ్ చెప్పినట్లుగా. Dupatta and white colour bottom, three piece. దీంట్లోనే ఇంకొక షేడ్ కూడా ఉంది, ఎల్లో.
ఇది కూడా తీసుకోవాలి, చాలా హిట్ అయింది.
సో ఈ వెరైటీ కూడా అండి, ఇప్పుడు నేను చూపిస్తున్నటువంటి మోడల్ బాగా ట్రెండ్ అయింది. ఖాదీ కాటన్ అంటాం కదా, అదనమాట. ఇది కోటా కలర్, కోరా కలర్ బాగా ట్రెండ్ అయింది. కార్డ్ సెట్ మిడిల్లో వరకు మాత్రమే ప్యాచ్ లాగా, ప్యాచ్ కూడా కాదు అది ప్యూర్ ఎంబ్రాయిడరీ. నెక్ దగ్గర కర్దానాస్ ఇస్తారు, ఫ్లిప్ కాలర్ నెక్ ఇచ్చేసి just thousand forty five rupees. Lining కూడా ఉంటుంది లోపల. అండ్ ఇది ఇంకొకటి అండి, ఇది కూడా మనకి two piece three piece sorry side పాకెట్తో సహా వస్తుంది. బాటమ్ టాప్ ఇలాగా ఫ్లిప్ కాలర్లో and dupatta only thousand ninety five rupees. And next one వచ్చేసి ఇది పార్టీ వేర్ అండి. కాటన్స్ చూసేసాము. అండ్ ఇవన్నీ వచ్చేసరికి పార్టీ వేర్లో నెక్ వర్క్ మాత్రం హెవీ కర్దానా ఇచ్చారు. హెవీ కర్దానాస్, beads, party wear dupatta and bottom. ఇలా సో దీనికి హ్యాండ్స్కి కూడా వర్క్ వస్తుందండి, హైలైట్ అనమాట. ఇది కట్ ఇచ్చేసి కట్ చుట్టూ వర్క్ వస్తుంది. ప్రైస్ చెప్పినట్లుగానే eleven forty five rupees. M నుంచి డబుల్ ఎక్స్ వరకు ఉన్నాయి. అండ్ ఇవన్నీ కలర్సే, చాలా బ్యూటిఫుల్ కలర్స్ వచ్చాయి. ఫెస్టివ్ కలర్స్ అని చెప్పొచ్చు. ఆరెంజ్ కూడా ఉంది. నెక్స్ట్ వన్ అండి, మంచి స్కై బ్లూ కలర్లో స్కై బ్లూకి వైట్ కాంబినేషన్ ఇచ్చేసి ఫ్లిప్ కాలర్ నెక్ తోటి త్రీ పీస్ అండి. ఇది కూడాను చాలా బ్యూటిఫుల్ గా ఉంది కలర్ చూసి. అండ్ ఈవెన్ బాటమ్ కి కూడా కాంట్రాస్ట్ కలర్ లో ప్రింట్ ఇచ్చారు. Price only thousand ninety five rupees. దీంట్లో మనకి కలర్స్ వచ్చేసి పీచ్ అండ్ లావెండర్. సిబ్లింగ్స్ కానీ ఎవరైనా కో సిస్టర్స్ ఉన్నా అట్లా కూడా పైరప్ చేసుకోవచ్చు, ట్విన్నింగ్ చేయొచ్చు. బ్యూటిఫుల్ గా ఉంటుంది వేసుకుంటే. కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్ అండి. ఫుల్ డే మీకు even ten twelve hours carry చేసినా ఏమీ అవ్వదు. ఇది ఎలిఫెంట్ మోడల్ మనం చూసే వాళ్ళం కదా ఇంతకుముందు, అదే స్టైల్లో ఫ్రంట్ ఫ్రిల్స్ వచ్చేసి ఫ్రంట్ ఎంబ్రాయిడరీ వచ్చింది. అండ్ ఇక్కడంతా కూడా క్రోషా లేస్ లాగా ప్రొవైడ్ చేశారు. రిన్ బ్లూ కలర్ దుప్పటా వచ్చేసి ఫ్లోరల్స్ లో వైట్ కాంబినేషన్ తీసుకున్నారండి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఇది లెవెన్ నైన్టీ ఫైవ్ రూపీస్కే. ఇది బాటమ్ ప్లెయిన్ బాటమ్ వస్తుంది, సింగిల్ కలర్ పింక్ అనార్కలి. ఇది మనకి వచ్చేసి ఎం నుంచి డబుల్ ఎక్స్ వరకు ఉంటాయండి సైజెస్ కూడా. కలీ మోడల్, టాప్ నుంచి కలీస్ తీసుకున్నారు. మొత్తం స్టోన్స్, ఫ్రంట్ బ్యాక్ ఓన్లీ ఫ్రంటే వస్తుంది స్టోన్స్. హ్యాండ్స్ కి మాత్రం front front and back two sides. Single frock price seven forty five rupees.
ఇది కొంచెం design different, seven nine.
Yes, ఇది కలర్ డిఫరెంట్, ఫ్యాబ్రిక్ కూడా స్లైట్ గా డిఫరెన్స్ వచ్చిందండి. అండ్ వర్క్ కూడా సెవెన్ నైన్టీ ఫైవ్ రూపీస్కి. ఇది కార్డ్ సెట్స్, ఇంకా సిల్క్ వస్తుంది అనమాట. విస్కో సిల్క్ అలా అంటారు కదా, సో ఆ సిల్క్ ఫ్యాబ్రిక్ లో ఒక ఫిగర్ వచ్చింది. వన్ సైడ్ మాత్రం ఫిగర్ వస్తుందండి. And palazzo bottom co-ord set. ఇది సిల్కీగా ఉంటుంది. నైట్ టైం ఏదైనా కిటీ పార్టీస్ కి అట్లా థర్టీన్ నైన్టీ ఫైవ్ రూపీస్ లో చాలా సిల్కీగా ఉంది. దాంట్లోనే కలర్స్ అనమాట. ఇలా పెట్టిన ఇలా జారిపోతున్నాయి. ఫిగర్ మారుతుంది, ఫ్రంట్ వచ్చే ఫిగర్ డిజైన్స్ ఇట్లా.
ఇది ప్రైసింగ్ అండి fifteen ninety five rupees. So fabric కూడా దానికన్నా ఇది స్మూత్ అనిపిస్తుంది. అది బాగా సిల్కీగా ఉంది కానీ సిల్క్ కానీ ఇది ఇంకా కంఫర్ట్ ఉంటుంది అనమాట మనకి. Fifteen ninety five. ఇది షరారా మోడల్లో ఫ్రాక్, కలీలో స్టిచ్ చేసిన ఫ్రాక్ ఇది. మిడిల్ స్లిట్ ఇచ్చారు. Palazzo, sharara bottom and dupatta georgette ఫ్యాబ్రిక్లో మొత్తం సెట్ వస్తుంది. Semi party wear again only eleven ninety five రూపీస్కే. ఫ్రంట్ అంతా మిర్రర్స్, ఎక్కడైతే స్లిట్ ఉందో అంత అంతవరకు రియల్ మిర్రర్స్ ఇచ్చారు. White colour and neon green అండి. టోటల్ ఈ షేడ్స్ ఉన్నాయి. అండ్ ఈ వెరైటీ కూడాను మీరు చూసే ఉంటారు కానీ ఇది ఇంకా బడ్జెట్లో వచ్చేస్తుందండి. ఇప్పుడు rayon cotton mix all over మనకి బంచ్ ప్రింట్ వచ్చింది. అండ్ కర్దానాస్ అనమాట, కర్దానాస్ పర్ల్స్ వచ్చాయి. బాటమ్ అండ్ ప్రింటెడ్లోనే దుప్పటా. సో దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి. Price very reasonable, eight ninety five rupees only. And ఇది సెకండ్ కలర్. బ్యాక్గ్రౌండ్ అంతా సేమే, బట్ వచ్చిన పీచ్ కలర్ మాత్రం మారింది. ఇది వన్ మోర్ వెరైటీ అండి. ఫ్రాక్ మోడల్లోనే ఇప్పుడు మనకి మల్చందేరీస్ లాగా వస్తున్నాయి కదా, ఆ వెరైటీని మేక్ చేసి కొంచెం బడ్జెట్లో తెచ్చారు. ఇంకా ఫ్రంట్ పాకెట్స్ కూడా వచ్చాయి, పాకెట్స్కి ఎంబ్రాయిడరీ కూడా వచ్చింది with self bottom, plain bottom, only fifteen ninety five rupees. దీంట్లో ఇంకా కలర్ రామా గ్రీన్ లాగా. ఇది కూడా నండి ఫ్రంట్ మనకి వచ్చేసి ఎంబ్రాయిడరీ వస్తుంది. ఇప్పుడు ఏవైతే మల్చందేరి frocks వస్తున్నాయో అదే లుక్ అదే లుక్లో ఇచ్చారు. అండ్ ఇదేమో dupatta, dupatta bottom, pure cotton variety. దీంట్లో ఇంకొక షేడ్ కూడా ఉంది, ఇదే పర్పుల్ షేడ్.